వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి బిగ్ షాక్ తగిలింది. ఆయనకు సిఐడి అధికారులు నోటీసులు జారీ చేశారు. కాకినాడ పోర్టులో వాటాల బదిలీ వ్యవహారంలో కేవీ రావు ఫిర్యాదు మేరకు విజయసాయిరెడ్డిపై 506, 384, 420, 109, 467, 120B సెక్షన్లు నమోదు చేశారు. ఈ నెల 12న సిఐడి కార్యాలయానికి విచారణకు హాజరు కావాలంటూ విజయసాయిరెడ్డికి అధికారులు నోటీసులు జారీ చేశారు. కాకినాడ పోర్టులో వాటాల బదిలీ వ్యవహారంలో సిఐడి జారీ చేసిన నోటీసులను విజయసాయిరెడ్డి తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఆయన సిఐడి విచారణకు హాజరవుతారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. మరోవైపు కాకినాడ పోర్టులో భారీగా అవకతవకలు జరిగినట్లు తెలుస్తుంది. ఈ వ్యవహారంలో విజయసాయిరెడ్డి పాత్ర చాలా కీలకంగా ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై ఇప్పటికే విజయసాయిరెడ్డి కాకినాడ పోర్టు కేసులో ఈడీ ఎదుట హాజరయ్యారు. సిఐడితో పాటు ఈడీ కూడా రంగంలోకి దిగి విచారణ జరుపుతుంది. పోర్టు రాయించుకుంది విజయసాయిరెడ్డి అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డికి చెందిన కంపెనీ అని కూటమి నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. కేసులు చుట్టుముడుతుండటంతోనే ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. విశాఖ బీచ్ విషయంలో ఇప్పటికే ఆయన కూతురుపై కేసు నమోదైంది. దీనికి తోడు కాకినాడ పోర్టు వ్యవహారం మెడకు చుట్టుకోవడంతోనే ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నారనే ప్రచారం జరుగుతుంది. వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో విజయసాయిరెడ్డి కీలక నేతగా వ్యవహరించారు. వైసీపీ గెలుపోటముల్లో విజయసాయిరెడ్డి జగన్ వెంట ఉన్నారు. పార్టీలో జగన్ తర్వాత స్థానం ఆయనదే. అలాంటి విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేయడం వైసీపీ శ్రేణులకు బిగ్ షాక్ ఇచ్చింది. ఎన్నికల్లో పార్టీ ఊడిపోవడం, పైగా బీజేపీ నుంచి ఒత్తిడి పెరగడంతోనే విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేశారనే ప్రచారం కూడా జరుగుతుంది. కాకినాడ పోర్టులో వాటాల బదిలీ వ్యవహారంలో వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి తన రాజ్యసభ పదవితో పాటు పార్టీలోని పదవులకు సైతం రాజీనామా చేశారు. తాను ఏ పార్టీలో చేరటం లేదని, భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుంటానని విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన సమయంలోనే తెలిపారు. కానీ బీజేపీలో ఆయనకి మంచి గుర్తింపు ఉంది. పలువురు బీజేపీ నేతలతో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.